మా చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసే టమాటా గుజ్జు కర్రీ చాలా అద్భుతమైన టేస్ట్, చాలా బాగుండేదండి. అసలు కొద్దిగా కర్రీ వేసుకున్న చాలు అన్నంకంతా సరిపోయేది, అంత టేస్ట్గా బాగుండేది. మనం వేడివేడి అన్నంలోకి తిన్నా, మామూలు చల్లన్నంలోకి తిన్నా కూడా చాలా కమ్మగా బాగుండేది. చూడండి ఎంత చక్కగా ఉందో టమాటో గుజ్జు కర్రీ. ఇది రైస్లోకి, రోట్లోకి, చపాతీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. మరి ఇంత కమ్మనైన రుచి ఉండే ఈ టమాటా గుజ్జు కర్రీ ఇందులో నేను ఏమేమి వేశాను, ఎలా చేశాను అనేది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. హలో అండి, welcome to ManPa kitchen. ఇవాళ నేను మా చిన్నప్పుడు మా అమ్మమ్మ టమాటా కర్రీ చేసేదండి, చాలా టేస్ట్గా చాలా బాగుండేది. ఇవాళ నేను మీకు ఈ టమాటా కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ మొత్తం నేను ఒక 7 వరకు అయితే టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని అంతా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందామండి. ఈ బౌల్లోకి అయితే టమాటాలన్నీ మనం వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందులోకి కారం వేసుకుందాం. మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు. ఇప్పుడు మనం ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. టమాటాలంతా బాగా మెత్తగా పగిలే వరకు మనం ఇలా చేయితో ఉన్న కలుపుతూ పిసకాలన్నమాట. రసం అంతా బయటికి వస్తుంది కదా టమాటా నుంచి, అలా గుజ్జులాగా వచ్చే వరకు మనం ఇలా చేయితోనే బాగా స్మాష్ చేసుకోవాలి టమాటాలని. మనం ఈ టమాటాలోకి వాటర్ ఏం వెయ్యం కాబట్టి మనం స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా ఒక 2-3 రోజుల వరకు ఉంటుందండి. ఈ టమాటా కర్రీ రైస్లోకి, రోట్లోకి, చపాతీలోకి బాగుంటుంది. వేడివేడి అన్నం కూడా మంచిగా టేస్ట్ బాగుంటుంది. చూడండి ఇలాంతా చిక్క గ్రేవీ లాగైంది. రసం అంతా ఇలా సపరేట్ అవ్వాలన్నమాట. ఇలాంతా మనం కలుపుకొని పెట్టుకుందాము. ఇలాంతా కలిపి పెట్టుకున్న టమాటాలని ఇప్పుడు మనం కవర్ చేసి పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత మనం తాలింపు కోసం కడాయి పెట్టుకున్న 3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు వేసుకోవాలి. తాలింపు చిట్టపట్టమన్న తర్వాత కరివేపాకు వేసుకుందాము. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న టమాటాల నుంచి ఇలా టమాటాలు అయితే వేసుకోవాలి. మనం ఇక్కడ టమాటాల నుంచి రసం వేయట్లేదండి, పైన టమాటాలు మాత్రమే తీసుకున్నాము. ఇలా అంతా రసాన్ని ఉంచేసుకొని టమాటాలు మాత్రమే తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు బాగా మనం ఆయిల్లోనే ఉడకాలన్నమాట.
ఇలా వేసుకున్న టమాటాలని కలుపుకొని పెట్టుకుందాము. చూడండి, నేనైతే ఇక్కడ టమాటాలు వేస్తాను. టమాటా రసాన్ని మాత్రం అలాగే సైడ్కి పెడుతున్నాను. తర్వాత మనకు టమాటాలు మగ్గిన తర్వాత అప్పుడు టమాటా రసాన్ని వేసుకొని చిక్కగా దగ్గర అయ్యే వరకు మనం ఉడికించుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఇప్పుడు కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మీకు ఇలా గార్లిక్ వెల్లుల్లి వద్దనుకుంటే అల్లం వెల్లిపాయల పేస్ట్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. ఇలా టమాటాలు బాగా ఉడికేటప్పుడే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందాము. ఇది మీ ఆప్షన్ అండి, ఇష్టం అంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు ఈ టమాటాలు బాగా మగ్గిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట, అంతవరకు మగ్గించుకోవాలి. ఓకే అండి, చూసారుగా టమాటాలు బాగా మగ్గిపోయి ఆయిల్ ఇలా పక్కకు వచ్చిన తర్వాత మనము తీసి పెట్టుకున్న టమాటా రసాన్ని వేసుకుందాము. ఇప్పుడు వేసిన టమాటా రసం కూడా బాగా మగ్గాలన్నమాట, ఉడకాలి. అప్పుడే మనకు కర్రీ మంచి టేస్ట్గా రుచిగా బాగుంటుంది. ఇప్పుడు మరలా మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఆయిల్ కూడా సపరేట్ వస్తుంది. మనం ఇక్కడ వేసిన టమాటా రసం కూడా బాగా ఉడికిపోయి ఆయిల్ ఇలా పైకి వెళ్తుంది చూడండి. అలా వెళ్ళే వరకు మనం ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా జీరా పౌడర్ కూడా వేసుకుందాము. జీరా పౌడర్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూడండి, టమాటా గుజ్జు కూడా బాగా ఉడికిపోయి ఇలా దగ్గరికి పడింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందాము. చూడండి, టమాటాల గుజ్జు అంతా బాగా ఉడికిపోయి మంచి కలర్ అయితే వచ్చింది. ఇట్లా ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఆ తర్వాత పైన కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.
ఓకే అండి, చూసారుగా మరి ఇంత టేస్టీగా హెల్దీ ఉండే ఈ టమాటా కర్రీ గుజ్జు ఎలా చేశాను అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అతి తక్కువ టైంలోనే జస్ట్ 10 నిమిషాల్లోనే మనము టమాటా గుజ్జు కర్రీ చేసేసుకోవచ్చు. Thank you for watching.